ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్. కాంగ్రెస్ పై కేసీఆర్ కథనబేరి, 9 నెలల్లోనే రాష్ట్రం పరిస్థితి ఉల్టాపల్టా. పోరాడి సాధించిన తెలంగాణ మీనగాచి నక్కలపాల, 10 ఏళ్ల కృషి గంగాపాల. సిరుల పంటల రాష్ట్రంలో రైతుల కంట కన్నీరు, దళిత నోటికాడ కూడా లాగేస్తారా? బషీర్బాగ్ కాల్పులు మర్చి మళ్లీ ప్రపంచ బ్యాంకు ముందు సర్కారు మోకరింప. ఇక మీరు రంగంలో దూకక తప్పదు, గ్యారెంటీలపై ప్రభుత్వం మెడలు వంచాలి. కేసీఆర్ BRS సీనియర్ల వనతి. ఇక కేసీఆర్ కు BRS సీనియర్ల వినతి. ఆ సూత్రప్రాయంగా అంగీకరించిన అధినేత. సెప్టెంబర్ 10 తర్వాత సమాలోచన, తెలంగాణ ఉద్యమ తరహా కార్యాచరణ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణ ప్రజలే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసం, BRS త్వరలో యుద్ధ బేరీ మోగించనుందా? తెలంగాణ ఉద్యమం తరహా పేరు కార్యాచరణ తీసుకోనుందా? మోసపోయి గోసపడుతున్న తెలంగాణ ప్రజల కోసం విమోచన పోరాటం రూపాలను తీర్చిదిద్దిన కేసీఆర్ స్వయంగా ముందుండి పాల్గొనున్నారు. పార్టీలో ఇప్పుడు ఈ చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇచ్చిన సమయం ఇంకా చాలని, ఇంకా చూస్తూ కూర్చుంటే తెలంగాణ కుప్పకూలే ప్రమాదం ఉందని BRS సీనియర్లు ఇప్పటికే కేసీఆర్ దృష్టికి తీసుకువచ్చారు. మీరు తెచ్చిన తెలంగాణ ఆగమైపోకుండా ఉండేందుకు మీరు స్వయంగా రంగంలో దిగాల్సిన తరుణం ఆసన్నమైంది. తెలంగాణ కాంగ్రెస్ ఎడల మడల వంచి హామీలను అమలు చేయాల్సిన, ప్రజలకు ఊరట కలిగించాల్సిన అవసరం వచ్చింది. ఇంకా మనం మౌనంగా వహించడానికి ప్రజలు ఆమోదించడం లేదు అని సీనియర్లు కేసీఆర్ కు విన్నపించినట్టు విశ్వసనీయత వర్గాలు తెలిపాయి. ఇక ఒకప్పుడు కేసీఆర్ కొంత విభేదించింది. పలువురు మేధావులు కూడా బహిరంగానే కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, ఈయన రంగంలో దిగితే తప్ప కాంగ్రెస్ సర్కారు కదిలేది లేదు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక ఇదేం సర్కారు, ఇదేం పాలన, కేసీఆర్ మళ్ళీ వస్తే మంచి గుండు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మనసులో మాట, పరిపాలన ప్రభుత్వం విఫలమైంది ఆవేదన. ఇక మెదక్ పనిచేస్తున్నావు ఐఏఎస్ అధికారి ప్రభుత్వ హైదరాబాద్ బదిలీ చేసింది. ఆయన భార్య టీచర్, దీంతో ఆమెను కూడా హైదరాబాద్ బదిలీ చేయాలని కోరుతూ ప్రిన్సిపాల్ సెక్రటరీ నుంచి ముఖ్యమంత్రి కార్యాలయం వరకు చెప్పులు అరిగేలా తిరిగారు. లభించే ఇక ఆల్ ఇండియా ఆఫీసర్స్ రూల్స్ ప్రకారంగా చేయడానికి అవకాశం ఉన్నది. అయినప్పటికీ నేలాలు గడుస్తున్నా పని కావడం లేదు. ఒక ఐపీఎస్ అధికారి పరిస్థితి ఎదురైతే ఒక సామాన్యుడి పరిస్థితి ఏంటన్న ప్రశ్నలు విసిరిస్తున్నాయి. ఇక ఈ విషయంలో సొంత పార్టీ నేతలే ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ కేసీఆర్ పాలన వస్తే మంచిగుండు అని వింటూ నిట్టారుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు ప్రభుత్వాన్ని అతి దగ్గర నుంచి ఇలాంటి చర్యలు చేపడుతున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కేసీఆర్ డబ్బును ప్రేమించాడు, డబ్బు కోసం రాజకీయాలు చేయడు. కేసీఆర్ చాలా మందికి అర్థం కాడు, ఆయన తత్వాన్ని నేను గ్రహించా. పార్టీ పెట్టినప్పుడు కూడా పైసా లేదు, సిద్ధాంతాన్ని నమ్మి పనిచేస్తాడు. నమస్తే తెలంగాణలో గాదే ఈనయ్య వ్యాఖ్యానించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక ఎస్సీ ఎస్టీ దగ్గరలో ఉంటేనే వాసన వస్తుంది, ఉపాధ్యాయులు మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు, పాలమాకులు కస్తూర్బా గాంధీ విద్యార్థులు ఆందోళన. యాదగిరిగుట్టకు టెంపుల్ బోర్డు, టూరిజం అభివృద్ధి కోసం కొత్త పాలసీకి సీఎం ఆదేశం. ఇక గర్ల్స్ హాస్టల్లో వాష్రూమ్లోని సీక్రెట్ కెమెరా 300 ఫోటోలు వీడియోలు లీక్. ఏపీలో గుడ్ల వల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఘటన, బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థి అరెస్ట్ అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. నన్ను మన్నించండి, సుప్రీంకోర్టు బేషరతుగా క్షమాపణలు కోరిన సీఎం. ధర్మాసనం చివాట్లతో దిగొచ్చిన సీఎం రేవంత్ రెడ్డి తన మాటలను మీడియా వక్రీకరించింది వ్యాఖ్య. ఇక పేదోళ్లను వదిలి పేదాలపై పడతారా? ఆదర్శ నగర్ నిర్వాసితుడి కోసం భోజనం అందిస్తున్న శ్రీనివాస్ గౌడ్. సామాన్యులు తీసుకునే సమయం ఇవ్వలే, అర్ధరాత్రి కాలాన్ని కూల్చేస్తారా? మానవత్వం లేని కాంగ్రెస్ సర్కార్ మాజీ మంత్రి శ్రీనివాస్ రెడ్డి. స్పోర్ట్స్ వెంచర్ కూల్చివేత బాధ కలిగించింది కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు ఆవేదన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మట్టిని కొట్టి సౌదాలు కట్టి పొంగులేటి గుట్టు విప్పిన గూగులమ్మ 2011 పోలిస్తే స్పష్టంగా కనిపిస్తున్న ఉల్లంఘనలు. కేవీపీ ఫామ్ హౌస్ ను విస్తృతంగా నిర్మాణాలు, టిప్పర్లతో భారీ ఎత్తున మట్టి నింపి ఆక్రమణలు చేశారంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇంకా కాబోయే సీఎం ఉత్తమ్ కుమార్, నా నాలుకపై మచ్చలున్నాయి, నేను చెప్పానంటే అయి తీరుతుంది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాక్యాలు అంటూ ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇంకా ప్రమోషన్ కు నేను రెడీ, ముఖ్యమంత్రి కావాలనే కోరిక లేకపోవడానికి నేనేమి సన్యాసిని కాదు, కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర వాక్యాలు నా ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర, ఎమ్మెల్యే 100 కోట్లు ఆఫర్ చేసినట్టు సీఎం సిద్ధరామయ్య ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thanks for watching RM news.